హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఈ ఇల్లునైతే 7 lakhs పెట్టి రీడిజైన్ చేసారు. ఇది ఇన్స్టాగ్రామ్లోనైతే చాలా వైరల్ అయింది. 2.5 మిలియన్ దాకా వెళ్ళింది అన్నట్టు. 20K viewers కూడా షేర్ చేసుకున్నారు అన్నట్టు. అంటే అంత బాగుంది ఇల్లు అనేది. ఇల్లు అంటే ఈ విధంగా ఉండాలంట. చాలామంది కామెంట్ చేసారు చాలా బాగుందని. ఈ ఇల్లు అయితే మాకు చాలా నచ్చింది. దీన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి హోమ్ టూర్ చేయరా, మేము కూడా చేయించుకోవాలనుకున్నామని చాలామంది అడుగుతారు. అందుకే మరోసారి ఈ ఇల్లుని చూపిద్దామని తీస్తున్నా. ఇల్లునైతే 7 lakhs పెట్టి రీడిజైన్ చేసిర్రు కదా. ఇది 1 year తర్వాత అన్నట్టు. రీడిజైన్ చేసిన తర్వాత 1 year తర్వాత ఏమైనా డ్యామేజెస్ వచ్చినాయంటే ఏం రాలేదు, మంచిగా పర్ఫెక్ట్గానే ఉంది, ఇంత కంఫర్ట్గానే ఉందట, ఏ ప్రాబ్లం కూడా రాలేదంట. ఏదైనా డ్యామేజ్ ఇట్లా రావడానికంటే ఇది 100 years old house అన్నట్టు. 100 years old హౌస్ని రీడిజైన్ చేసిర్రు. మీరు మళ్ళీ అడిగారు కాబట్టి క్లారిటీగా చూస్తామని చెప్పి అని అడిగారు కాబట్టి మళ్ళీ ఒకసారి వెళ్ళి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇది మా సిస్టర్ ఇన్ లా వాళ్ళ ఇల్లు అన్నట్టు. మేము వెళ్ళి మీకోసమని మరోసారి హోమ్ టూర్ చేద్దామని వెళ్ళిన. ఇది చాలామంది ఇల్లుని చూస్తే చాలామంది కామెంట్ చేసారు, ఓల్డ్ is gold అని చెప్పవచ్చు. అంటే పాతకాలం ఇల్లునే కొత్తగా మార్చారు కదా. ఇందులో ఉన్నటువంటి చాలా మెమరీస్ అనేవి మనకు గుర్తుండిపోయేలా ఉన్నాయి. అంటే ఇల్లును కూలగొడితే చాలా మెమరీస్ అనేది మిస్ అవుతాం కదా, చిన్నప్పటి నుంచి పెరిగినాయి అన్నట్టు. అవన్నీ మిస్ కాకుండా మీరు ఆ ఇల్లునే మరి డిజైన్ చేసుకున్నారు, చాలా బాగుంది అని కామెంట్ చేసిరండి. అందరికీ thank you అండి, thank you for supporting. ఇంకేమన్నారంటే ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతురాలు. ఆ ఇల్లు ఎంత బాగుందంటే చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది, ఎంత పీస్ఫుల్గా ఉంది అని చాలామంది అన్నారండి. ఈ ఇంట్లో ఉండే కోడళ్ళు కానీ కొడుకులు కానీ అదృష్టవంతులు అని అన్నారు. కానీ బట్ ఇక్కడ అక్క వాళ్ళ కొడుకు ఒకతను సిటీలో ఉంటాడు, ఒక అతను కరీంనగర్లో ఉంటారు అన్నాడు. ఒక అక్కయ్య అని ఉంటుంది ఇంట్లో. వాళ్ళు జాబ్ పర్పస్లో అక్కడికి వెళ్ళారు కానీ ఎప్పటికైనా ఇక్కడికే వస్తారు అన్నట్టు. వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉంది, మా ఇల్లు ఇంత మంచిగా అనిపించింది, ఇంతమంది మాకు కామెంట్ చేస్తారు ఇల్లు గురించి అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా. పూజా గది అయితే అంతకుముందు చిన్న ఇక్కడ ఉండే, దానికి స్టిచ్ చేసారు అన్నట్టు ఫొటోస్, అందుకే చాలా అందంగా అనిపిస్తుంది పూజా రూమ్ అనేది. నాకు కూడా చాలా బాగా నచ్చింది పూజా గది అనేది. నేను కూడా అనుకున్నా 100 years old house కదా, ఏమైనా ప్రాబ్లం వస్తుంది కావచ్చు, ఏమైనా డ్యామేజెస్ ఇట్లా వస్తుంది కావచ్చు అనుకున్నా. బట్ ఏం డ్యామేజ్ లేదండి, అంతా ఫస్ట్లో ఎలా ఉందో ఇప్పుడు కూడా 1 year తర్వాత కూడా ఆ విధంగానే ఉంది. ఈ వీడియో చూసైతే నాకు యూఎస్ఏ నుంచి ఒక కాల్ అనేది వచ్చింది. మీరు ఎవరితోని ఇల్లును రిపేర్ చేయించారో వాళ్ళ యొక్క నెంబర్ అయితే మాకు ఇవ్వరా, మేము కూడా చేయించుకుంటాం, మాకు కూడా విలేజ్లలో కొన్ని హౌసెస్ అనేవి ఉన్నాయి, వాటి రిపేర్ చేసుకుంటాం, మాకు మెమోరీస్ అనేవి చాలా ఉన్నాయి, వాటిని గుర్తుండిపోయేలా మేము ఇల్లునైతే రిపేర్ చేయించుకుంటాం, దాన్ని కూలగొట్టడం ఇష్టం లేదు, ఈ విధంగా చేయించుకుంటాం, వాళ్ళ యొక్క నెంబర్ అయితే ఇవ్వండి అని అడిగారు. నేను కూడా ఇచ్చేసిన, వాళ్ళకు కూడా తెలుసుకున్నారట వాళ్ళు ఏమేం ప్లానింగ్ చేసుకోవాలి, ఎట్లా కన్స్ట్రక్షన్ చేసుకోవాలని. చాలామందికి అయితే ఇల్లు అయితే నచ్చింది, మేము కూడా ఈ విధంగా చేయించుకుంటాం అని అడిగారు. కొంతమంది కామెంట్ చేసారు, ఇంతగానో 7 lakhs పెట్టారు కదా, ఇంకా బిల్డింగ్ కట్టుకోవచ్చు కదా అని అన్నారు కదా. అదే మెమోరీస్ అనేవి మన చిన్నప్పటి నుంచి ఉంటాం కాబట్టి, వారసత్వంగా వస్తున్న ఇల్లు కాబట్టి మనకు కూలగొట్టని ఎవరికి కూడా ఇష్టం ఉండదు. బట్ ఇక్కడ వాళ్ళు కూలగొట్టకుండా వాళ్ళ యొక్క రిపేర్ అయితే చేయించుకున్నారు అన్నట్టు.
గుర్తుండేలా అక్క వాళ్ళ ఇంట్లోనైతే వాళ్ళ పిల్లలైతే సిటీలలో ఉంటారు కాబట్టి ఏ ఐటమ్స్ అనేవి ఏమి ఎక్కువ లేవు, ఒక జస్ట్ స్టోర్ చేసుకునే ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి అన్నట్టు. బట్ వాళ్ళు వచ్చినప్పుడైతే అందరూ కలిసిమెలిసి ఒక ఉమ్మడి కుటుంబంలో జాయింట్ ఫ్యామిలీగా ఉండడానికైతే పాసిబుల్ అయ్యే విధంగానైతే ఈ ఇల్లు అయితే ఉంది. అంటే ఒక 3 ఫ్యామిలీస్ ఉండొచ్చు అన్నట్టు ఈ ఇంట్లో కూడా. నేను చెప్పా కదా ఆల్రెడీ, ఇందులో సెల్ఫ్స్ అనేవి లేకుండే మొత్తం చేంజ్ చేసారు. టోటల్ ఒక 80% మొత్తం చేంజ్ చేసారు. ఇది వెనకాలండి. అక్క వాళ్ళ పిల్లలైతే వినాయక చవితికి వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు అన్నట్టు అన్ని సామాన్ సర్దుకొని, అందుకే వాళ్ళకి సర్దేస్తుంది అన్ని ఐటమ్స్ అన్ని. అన్ని ఐటమ్స్ అలా బాక్సులలో ఏమున్నాయంటే అందులో ఈ ఐటమ్స్ పెట్టేసిన అని చెప్తుంది. అన్ని డస్ట్ పట్టకుండా బాక్సెస్లలో నింపేసింది అన్నట్టు ఐటమ్స్. ఒక్కతే కాబట్టి ఆ ఐటమ్స్ అనేవి అన్ని డస్ట్ పట్టకుండా అన్ని నీట్గా ఉంచుకుంది అన్నట్టు. ఎనీవే ఈ ఇల్లుని చూసి చాలామంది రిపేర్ చేయించుకుందాం అనుకున్నారు. బట్ అంటే ఉన్న దాంట్లో మనం సర్దుకునే విధానం అంటే ఇప్పుడు డబ్బులు లేకుండా అప్పు తెచ్చి ఇల్లు కట్టుకుంటే అదో పెద్ద టెన్షన్ కాబట్టి ఉన్న దాంట్లో జస్ట్ ఇలా నీట్గా ట్రెడిషనల్గా రిపేర్ చేయించుకుంటే చూడడానికి అందంగా ఉంటుంది, మనకు మెమోరీస్ ఉంటే మనకి ఎలాంటి సఫరింగ్ కానీ మన ఫైనాన్షియల్గా ఏమో ఉండదు. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. చాలామంది ఆ విధంగానే చేస్తున్నారు. నాకు వచ్చిన 2.5 మిలియన్ వ్యూస్లలో చాలామంది 80% మంది పాజిటివ్ రెస్పాన్సే వచ్చింది. మాకు చాలా బాగా నచ్చింది, మేము కూడా చేయించుకోవాలనుకుంటున్నాం, వాళ్ళ నెంబర్స్ ఇవ్వండి అని తప్ప ఎక్కువ ఏం రాలేదన్నట్టు. అంటే దీనికి అన్ని రకాలుగా చాలా బాగుంది ప్లేస్ అనేది. చెట్లు పెట్టుకోవడానికైనా, ఏదైనా ఫంక్షన్ చేసుకోవడానికైనా, ఈవినింగ్ టైంలో కూర్చోవడానికైనా చాలా మంచిగా ఉంది ఎన్విరాన్మెంట్ కూడా. అందుకే చాలామందికి నచ్చిందండి. చాలామంది ఈ విధంగానే చేసుకోవాలనుకుంటున్నారు.
ఫస్ట్ ఆ వీడియోలో చెప్పేసిన ఉయ్యాల కట్టిపిస్తురని, కానీ ఇక్కడ పాసిబుల్ కాలేదంట. చేపిస్తాం అంటే అని చెప్తుండు మా అల్లుడు గారు. టోటల్గానైతే దీనికైతే 7 lakhs with పెయింటింగ్తో సహా 7 lakhs అయితే ఖర్చు అయిందండి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పేసిన, దాని యొక్క ఫుల్ వీడియో అనేది నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, కావాలంటే చూడండి. ఈ ఇల్లు గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మరియు ఇది రీడిజైన్ చేసిన వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for supporting. అంతకుముందు ఉన్న వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తా, అది చూడండి. ఇదండి 100 years old హౌస్ని రీడిజైన్ చేసిన తర్వాత ఈ విధంగానైతే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.